హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే మన youtube ఛానల్లో వ్యూస్ ఎక్కువ రావాలి అంటే ఏం చెయ్యాలి. సో అసలు ఫస్ట్ ఏంటంటే మన youtube channel start చేస్తాం. స్టార్ట్ చేసినప్పటి నుంచి నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి మనకు తెలియదు. అప్పుడు మనం ఏం చేస్తామంటే tech ఛానల్స్ని ఓపెన్ చేసి చూస్తాం. సో నాకు వ్యూస్ పెరగాలంటే నేనేం చేయాలి, subscribers పెరగాలంటే నేనేం చేయాలి, మంచి కంటెంట్స్ అంటే ఎటువంటివి ఇవ్వాలి, థంబ్నైల్ ఎలా ప్రిపేర్ చేయాలి, లోగోస్ ఎలా ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మనం ఎటువంటి ప్రిపేర్ చేసినా సరే youtube లో మనం ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మొత్తం మన tech ఛానల్స్లో చూసి నేర్చుకుంటాం కదా. సో ఎలా చేయాలి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ప్రాసెస్ ఎలా అనేది మన ప్రీవియస్ వీడియోస్లో ఉంది. ఒకసారి వెళ్ళి ఎవరికైనా తెలియకపోతే చూసేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసేయండి. youtube గురించి ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మన youtube గురించి మంచి మంచి వీడియోస్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే youtube లో మనకి వ్యూస్ రావాలంటే ఏం చేయాలి. ఇప్పుడు మీకే కాదు నాకైనా సరే వ్యూస్ రావాలంటే నేను ఏం చేయాలి. సో చాలా మంది అనుకునేది ఏంటంటే మనం ఎటువంటి కంటెంట్ పెడుతున్నాము, దీనికి వ్యూస్ వచ్చాయి. సో నెక్స్ట్ కంటెంట్ పెట్టాము, ఏదైనా ఇంకోటి వేరేది పెట్టాము, దానికి వ్యూస్ ఎందుకు రాలేదు అని చెప్పి చాలా మంది ఆలోచిస్తారు కదా. ఇప్పుడు 1000 2000 ఫస్ట్ వీడియోకి వచ్చిన వ్యూస్ సెకండ్ వీడియో పెట్టినప్పుడు మనకి 20-30 వ్యూస్ ఎందుకు వస్తున్నాయి అనేది ఒకసారి ఆలోచించండి ఫస్ట్. అంటే ఏంటంటే అక్కడ మీ కంటెంట్ అయినా మిస్టేక్ అయి ఉండాలి, లేదంటే మీరు థంబ్నైల్ సెట్ చేయడం అయినా మిస్టేక్ అయి ఉండాలి, ఇంట్రెస్ట్ లేకపోవడం అంటే థంబ్నైల్ చూసి ఇంట్రెస్టింగ్గా లోపలికి వచ్చి చూసే అంత ఇంట్రెస్ట్ చూసే జనాలకి లేకపోవడం, నెక్స్ట్ ట్యాగ్స్ కానీ లేదంటే టైటిల్స్ కానీ మీరు సరిగ్గా ఇవ్వకపోవడం అనమాట. సో ఇవి మెయిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఎవరైనా సరే కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే కనుక మీరు ఏ వీడియో అయితే తీస్తున్నారో ఆ వీడియో ఫస్ట్ మీకు సాటిస్ఫైయా కాదా అనేది చూసుకోండి మీరు. అంటే సపోజ్ ఇప్పుడు నేను కుకింగ్ వీడియో తీసాను. కుకింగ్ వీడియో నేను చూస్తున్నప్పుడు మీరు అప్లోడ్ చేయకముందు ఒకసారి వీడియో అయితే చూసుకోండి. నేను చూస్తున్నప్పుడు నా కుకింగ్ వీడియో నాకు అర్థమవుతుందా క్లారిటీగా, జనాలు స్కిప్ చేయకుండా వీడియోని చూస్తున్నారా లేదా. ఇప్పుడు సపోజ్ మీరు తీసిన వీడియో మీకే ఇంట్రెస్ట్ లేకుండా మీరు స్కిప్ చేశారనుకోండి, ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఎలా చూస్తారు చెప్పండి. సో మీ వీడియోని ఫస్ట్ మీరైతే చూసుకోండి, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. దాంట్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కనుక ఎడిటింగ్లో తీసేసి నెక్స్ట్ మీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ లేదంటే వేరేది యాడ్ చేయడం కానీ చూడండి. ఫస్ట్ ఏంటంటే మీ వీడియో అనేది క్లారిటీగా క్లియర్గా మీరు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో అది చాలా డీసెంట్గా అందంగా ఉండాలన్నమాట. అంటే మీరు చెప్పిన వీడియో కానీ లేదంటే మీరు దేని గురించి అయితే పెడుతున్నారో ఆ వీడియో కానీ క్లారిటీగా ఉండాలి, వాయిస్ అనేది క్లారిటీగా ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు కుకింగ్ వీడియో తీస్తున్నారు అనుకోండి, సగం కుకింగ్ ప్రిపేర్ చేసిన తర్వాత మధ్యలో ఏదైనా బిట్ మిస్ అయిపోయి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోతే ఇక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తారు కదా. సో అలా మిస్ కాకుండా ఫస్ట్ మీ వీడియోని మీరు చూడండి. చూసిన తర్వాత మీరు ఏదైతే ప్రిపేర్ చేస్తున్నారో దాన్ని ఎవరు స్కిప్ చేయకుండా చూడాలి అంటే నేను మంచిగా చేశానా లేదా, ఇంకా ఏమన్నా చేంజెస్ ఉన్నాయా అనేది చూసుకోండి. ఎవరొకరు చూస్తారులే పెట్టేద్దాంలే తర్వాత చూసుకుందాం వ్యూస్ వచ్చిన తర్వాత రాకపోయిన తర్వాత అని ఉండద్దు. ఏదైనా వీడియో చేశారంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి, క్లియర్గా చూపించే విధంగా ఉండాలన్నమాట. ఫుడ్ వీడియోస్ అయినివ్వండి, లేదంటే కిచెన్ వీడియోస్ అవనివ్వండి, వ్లాగ్స్ అవనివ్వండి, స్టిచ్చింగ్ అవనివ్వండి, ఎడ్యుకేషన్ అవనివ్వండి, ఏదైనా సరే అర్థమయ్యేలాగా పెట్టారనుకో మీరు కంపల్సరీగా మీ ఛానల్లో లైక్స్ అనేవి వస్తాయి, వ్యూస్ పెరుగుతారు అండ్ subscribers కూడా ఆటోమేటిక్గా పెరుగుతారు. సపోజ్ ఇప్పుడు మీది మీకు అర్థం కాలేదు, మీరు ఏ పాయింట్ చెప్తున్నారో అది మీకే అర్థం కాకపోతే ఇంకా బయట జనాలకి ఏమర్థమవుతుంది చెప్పండి. సో మీ కంటెంట్ అనేది మీకు ఫస్ట్ అర్థమయ్యేలా చూసుకోండి, అది ఫస్ట్ పాయింట్ అనమాట. నెక్స్ట్ థంబ్నెయిల్. ఇప్పుడు ఎవరు చూసినా సరే మనం వీడియోస్ స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు థంబ్నెయిల్ ఇంట్రెస్టింగ్గా కనిపించింది అనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తాం, వీడియో ఓపెన్ చేసి అసలు లోపల ఎలా ఉంది మ్యాటర్ అనేది చూస్తాం అనమాట. అంటే ఏంటంటే మనకి థంబ్నెయిల్ అనేది థంబ్నెయిల్లోనే వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ చేసే మ్యాటర్ అనేది ఉండాలన్నమాట. సపోజ్ ఇప్పుడు చాలా ఈజీ ప్రాసెస్లో నేను ఒక కుకింగ్ చేయబోతున్నాను, ఈ కుకింగ్ ఇప్పటి వరకు ఎవరు చూపించుండరు, అలాంటి ఇంట్రెస్టింగ్గా థంబ్నెయిల్ పెట్టారనుకోండి, కంపల్సరీ మీరు ఓపెన్ అసలు లోపల ఏం చేశారు వీళ్ళు అంత స్పెషల్గా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తారనమాట. సపోజ్ ఇప్పుడు ఏదైనా బయట వ్లాగ్ షూట్ చేశారనుకోండి, ఆ వ్లాగ్ని మీరు పెడదాం అనుకున్నారనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తామంటే సపోజ్ ఇప్పుడు మీరు ఒక ప్లేస్కి వెళ్ళారు, ఏ ఊటీయో కొడైకెనాలో అరకో ఎక్కడికో చోటకి వెళ్ళారు, వీడియో అంతా షూట్ చేసినప్పుడు ఆ పిక్చర్స్ అన్ని తీసుకొచ్చేసి మీరు థంబ్నెయిల్ కింద పెట్టండి, మంచి రైటింగ్ అనేది థంబ్నెయిల్లో ఇవ్వండి. సో ఇప్పుడు సపోజ్ అరకు వెళ్ళారనుకోండి, అరకు గురించి చెప్తున్నారనుకో, అరకులో ఇంట్రెస్టింగ్ అయిన ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని పిక్చర్స్ కింద థంబ్నెయిల్ కింద సెట్ చేసి మ్యాటర్ అనేది చూపించండి అనమాట. అంటే అందమైన నేచర్ అని చెప్పేసి అరకు అని చెప్పేసి అలా పెట్టారనుకోండి, ఆ చూసుకుని దాన్ని ఓపెన్ చేసి చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. సపోజ్ ఇప్పుడు ఏదైనా ఎడ్యుకేషన్ గురించి చెప్పారనుకోండి, మీరు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో చాలా క్లియర్గా క్లారిటీగా ఎవరు చెప్పని విధంగా సింపుల్గా మీరు నేను ఈ టాపిక్ గురించి చెప్తున్నాను అని చెప్పేసి వచ్చేలాగా మీ థంబ్నెయిల్ అయితే సెట్ చేసుకోండి, కంపల్సరీగా ఓపెన్ చేసి చూస్తారు. నెక్స్ట్ ఏంటంటే టైటిల్. ఇప్పుడు మీరు స్క్రోల్ చేస్తూ ఉన్నప్పుడు థంబ్నెయిల్ అనేది ఓపెన్ అయిపోతుంది వెంటనే, కానీ కింద ఏంటంటే మనకి టైటిల్ అనేది మాత్రం అలా ఉంటుంది. సో థంబ్నెయిల్ చూడకపోయినా టైటిల్ చూసి ఓపెన్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. మీరు థంబ్నెయిల్లో ఏదైతే ఇస్తారో టైటిల్లో అదే ఇవ్వండి, లేదంటే టైటిల్లో ఇంకా మనం పెద్దగా రాసుకోవచ్చు కాబట్టి మీకు ఎలా అయితే ఆడియన్స్ ఇంట్రెస్టింగ్గా చూస్తారో అలాగ టైటిల్ అనేది ఇవ్వండి. సో మనకేంటంటే వీడియో అనేది క్లారిటీ ఉండాలి, థంబ్నెయిల్ అనేది నీట్గా ప్రిపేర్ చేయాలి, నెక్స్ట్ టైటిల్ అనేది బాగా ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ ట్యాగ్స్ అనమాట. ఇప్పుడు మీ ఛానల్ సెర్చ్లో రాకపోయినా ఏం చేసినా మీరు ట్యాగ్స్లో కనుక ఇచ్చారనుకోండి, సపోజ్ మీ ఛానల్ నేమ్ ఉంది, అది మీరు ట్యాగ్లో కంపల్సరీగా ఇవ్వాలి. ఫస్ట్ ట్యాగ్గా మీ ఛానల్ నేమే ఇవ్వాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీ ఛానల్ నేమ్ని వాళ్ళు సెర్చ్ సింబల్లో ఓపెన్ చేశారనుకోండి, వెంటనే మీ వీడియోస్ లిస్ట్ అంతా రావాలి. ఇప్పుడు మీరు ట్యాగ్స్కే ఇవ్వకపోతే మీ ఛానల్ అనేది ఎలా కనిపిస్తుంది చెప్పండి దాంట్లో. అందుకని ట్యాగ్స్లో కంపల్సరీగా మీ ఛానల్ నేమ్ అనేది ఇవ్వండి. సో నెక్స్ట్ ఇంకా ట్యాగ్స్ ఇస్తూ ఉండండి, దానికి ఏ సంబంధించింది ఏంటి అని చెప్పేసి ఇస్తూ ఉండండి.
ఈ పాయింట్స్ అయితే మీరు చూసుకున్నారు అంటే కంపల్సరీగా మీకు వ్యూస్ పెరుగుతాయి. నెక్స్ట్ ఆటోమేటిక్గా subscribers కూడా పెరుగుతారు. నెక్స్ట్ మెయిన్ ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మీరు ఎంత మంచి కంటెంట్ పెట్టినా సరే స్టార్టింగ్లో వ్యూస్ అనేవి రావన్నమాట. అప్పుడు ఏం చేయాలి అంటే షార్ట్స్ తోటి స్టార్ట్ చేయండి. సో మీరు ఏదైతే చెప్పాలనుకుంటున్నారో 1 minute short లాగా పెట్టండి. ఇప్పుడు మీ వాయిస్ మీరు పెట్టచ్చు, లేదంటే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు వీడియో తీసేసిన తర్వాత, లేదంటే ఇప్పుడు సాంగ్స్ వస్తున్నాయి, చాలా trending గా ఉన్న సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్కి దాన్ని మ్యూట్ చేసేసి మీ వీడియో అనేది పెట్టారనుకోండి, సో ఆ సాంగ్ ట్రెండ్ అవుతూ ఉంటుందో పక్కన, దాన్ని బట్టి మీకు వ్యూస్ పెరుగుతాయి, మీ వాయిస్ కూడా వింటారు, మీ వీడియో నచ్చి మీ చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అది ఎలా చేయాలి షార్ట్స్లోను అని చెప్పేసి మనం ప్రీవియస్ వీడియోస్లో చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి, కంపల్సరీగా మీకు బాగా అర్థమవుతుంది. షార్ట్స్ తోటి అయితే స్టార్ట్ చేయండి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు. అలా అని ఓన్లీ షార్ట్స్ మీద డిపెండ్ అవ్వద్దు, లాంగ్ వీడియోస్ కూడా చేయండి. మనకి 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యి 1000 subscribers కంప్లీట్ అయితే మాత్రమే మన ఛానల్ monetization అనేది అవుతుంది. సో బయట మ్యూజిక్స్ ఏమి డౌన్లోడ్ చేసి దీంట్లో పెట్టద్దు, వాళ్ళు ఆల్రెడీ youtube లో ఇచ్చిన మ్యూజిక్నే మీరు వాడుకోండి. వైటీ స్టూడియోలో కూడా మ్యూజిక్ ఉంది, కానీ ఏంటంటే ఒక 90% మీరు వాడకుండా ఉండడానికి ట్రై చేయండి. మ్యూజిక్స్ అవి వాడకుండా మీ రియల్గా ఏదైనా కంటెంట్ ఇచ్చుకుని చేయడానికి ప్రయత్నం చేయండి. అలా చేస్తే ఏమవుతుందంటే ఫ్యూచర్లో ఎటువంటి రూల్స్ మార్చినా సరే youtube అనేది మీ ఛానల్ అనేది పోకుండా ఉంటుందన్నమాట. నేనైతే ఫస్ట్ సాంగ్స్తోనే స్టార్ట్ చేశాను, దాన్ని బట్టి వీడియోస్ పెడుతూ ఉన్నాను, అలా అలాగా క్లిక్ అయ్యి వచ్చిందనమాట. నాకు subscribers కూడా అలాగే పెరిగారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరీగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఏంటంటే మంచి మంచి వీడియోస్ అన్నీ youtube గురించి నెక్స్ట్ చేద్దాము. ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఎవరికైనా అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి, నేను కామెంట్కి రిప్లై అనేది ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం. ఓకేనా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.